హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, నేను ఏదైతే 6, 7, 8 తేదీల్లో వర్షాలు అయితే మనకి అంటే ఉత్తరాంధ్రలో నుంచి అవతల దక్షిణ కోస్తాలోని తిరుపతి వరకు మనకి పడతాయని చెప్పేసి చూడడం జరిగింది. అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి కడప, పొద్దుటూరు, నెల్లూరు జిల్లాల్లో పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకైతే నిన్నటి నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. నిన్న మధ్యాహ్నం నుంచి అదేవిధంగా నిన్న ఈవినింగ్ మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో వర్షాలు అయితే పడడం చూసాం. ప్రజెంట్ కూడా మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఎర్లీ మార్నింగ్ నుంచి వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఇవి మధ్యాహ్నం వరకు ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు అనమాట. అయితే ఇక్కడ సబ్బవరంలో ప్రజెంట్ అయితే స్టార్ట్ అయింది. రైన్ అనేది లైట్గా మనకైతే స్టార్ట్ అవ్వడం జరిగింది. విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, అదేవిధంగా ఇంకా తెర్లాం అటు సైడ్ అయితే ఇంకా ఎక్కువ మొత్తంలో ఎర్లీ మార్నింగ్ నుంచే పడడం జరుగుతుంది. సో ఇదే విధంగా మనకైతే వెదర్ అనేది ఈరోజు ఉండబోతుంది, కూల్గా ఉంటుంది. సో మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఇదే విధంగా మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ హెవీ రెయిన్స్ కొన్ని చోట్ల, కొన్ని చోట్ల తేలికపాటిగా పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. సో మ్యాక్సిమం ఈ రోజు రేపైతే రెయిన్స్ అనేవి ఉంటాయి. దీని కంటిన్యూషన్ అనేది 9thని కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడతాయి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.